నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. andhrapradesh రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు స్థాపించి ఇక్కడ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ఒక మంచి ఆశయంతో chandrababu naidu గారి సారథ్యంలో davosకు వెళ్ళినారు. అయితే ఎందుకో కానీ ఈ దఫా ఏపీ వైపు పారిశ్రామికవేత్తలు కన్నెత్తి చూడడానికి భయపడినట్టు కనిపిస్తుంది. ఇదే telangana విషయానికి వస్తే నిన్న ఒక్కరోజే 56,300 కోట్ల పెట్టుబడులకు సంబంధించి సీఎం revanthreddy గారు ఒప్పందం చేసుకున్నారంట. ఇదే andhrapradesh విషయానికి వస్తే మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మేము ఈ సౌకర్యాలు కల్పిస్తాం, ఆ సౌకర్యాలు కల్పిస్తాం, మీకు భూములు ఇస్తాం, నీళ్ళు ఇస్తాం, ఉచితంగా కరెంట్ ఇస్తాం, ఇంకా ఇంకా ఏవేవో పారిశ్రామికవేత్తలకు విన్నవించుకుంటున్నప్పటికీ ఎలాంటి ప్రయోజనం కనిపించలేదనేది tdp అనుకూల మీడియాలోనే వార్తలు వస్తున్నాయి. మరి telangana రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతుంటే మన రాష్ట్రానికి రాకపోవడానికి కారణమేంది? ఇది ఒక పెద్ద ప్రశ్నే. chandrababu naidu గారు తనను తాను విజనరీగా గొప్పగా చెప్పుకుంటుంటారు. తమ ప్రభుత్వం వస్తే రాష్ట్రానికి పారిశ్రామికవేత్తలు పరుగులు పెడతారు, పెట్టుబడులు వెల్లువెత్తుతాయి అని ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టినారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏడ పెట్టుబడులు వచ్చినాయి? ఏడ పరిశ్రమలు వస్తున్నాయి? ఎక్కడా రావడంలే. telanganaలో ఏమో పెట్టుబడులు భారీగా వస్తున్నాయి, వాళ్ళేం పెద్ద ప్రచారం చేసుకోవడంలే. కానీ మనము ఇక్కడి నుంచి davosకు పయనమై పోయే ముందు ఇంతమంది పారిశ్రామిక దిగ్గజాలతో chandrababu naidu గారు, అట్లనే ఆయన కుమారుడైనటువంటి IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు సమావేశమవుతారని రోజు వార్తలే. తీరా చూచే రోజు పలాని దిగ్గజ సంస్థ యజమానితో chandrababu naidu గారు, అట్లనే మంత్రి లోకేష్ గారు, మరో మంత్రి టీజీ భరత్, ఇతర అధికారులు సమావేశమైనారు, అవుతున్నారు అనే వార్తలు తప్పనిసి ఇదో ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లకు సంబంధించి పెట్టుబడులతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారనేది ఎక్కడా కనిపించడంలే. చాలా నిరాశాజనకంగా davos పర్యటన ఏపీకి సంబంధించి జరుగుతుంది, జరిగింది అనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎందుకు ఈ రకంగా జరిగిందో అర్థం కావడంలే. దీనికి కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డే కారణమని రేపో మన్నాడో చెప్పే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఇప్పటికే chandrababu naidu గారు, లోకేష్ గారు chandrababu పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టాలంటే మళ్ళీ సీఎం జగన్ కాడని మీరేమైనా అసూరెన్స్ ఇవ్వగలరా అని ప్రశ్నిస్తున్నారని చెప్పిన సంగతి తెలిసిందే. బాండ్ పేపర్ ఇమ్మంటున్నారంట జగన్ ఇక ఎప్పటికీ సీఎం కారని. ఇప్పుడు మరి మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టకపోవడానికి కారణము, పారిశ్రామికవేత్తల భయానికి కారణము జగన్ ఏమన్నా మళ్ళీ సీఎం అవుతారనే భయం ఏమన్నా వాళ్ళని పట్టుకుందే ఏమన్నా, నా జస్ట్ అనుమానం అంతే. మనమేమి ఎవరిని ఈ విషయంలో విమర్శించాల్సిన అవసరం లే. ఎందుకంటే ఎక్కువ ప్రచారం చేసుకునేది chandrababu naidu గారి ప్రభుత్వమే. అందుకే ఇప్పుడు విమర్శలకు కూడా గురవుతున్నారు వాళ్ళు. అటువైపు ఏమో మన పొరుగు రాష్ట్రమైన telanganaలో పెద్ద ఎత్తున పరిశ్రమలు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారు. మనకేమో అసలు రాకపోతుంది, మనకు బాధగానే ఉంటుంది కదా. మన యువతకు కూడా ఉద్యోగాలు వస్తే మనం అంతా సంతోషపడతాం కదా. ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నని ప్రజలకు మంచి జరగాల, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలా, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా బతకాలా, అదే కదా ఎవరైనా కోరుకునేది. ఇప్పుడు అది జరగలేదనేదే ఆవేదన. ఊరికే మీరు ప్రచారం కోసం ఏవేవో చెప్తారు, తీరా ఫలితాలు చూస్తే ఏమీ ఉండవు. ఇప్పుడు అదే పెద్ద సమస్య అయిపోతుంది. ధన్యవాదాలు.